Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎవరికైతే రాలేదో, దాంతోపాటు ఇప్పుడు నడుస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా సంబంధించిన 6,000 రూపాయలు అవి, దాంతోపాటు ఈ 6,000 రూపాయలు 12,000 రూపాయలు ఎవరికైతే రాలేదు రైతన్నలకు అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఆగస్టు 20 తారీఖున గొప్ప శుభవార్త అయితే వచ్చేసింది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా పొందుతున్నారు, ఒకవేళ రాని వాళ్ళ పరిస్థితి ఏంటని చాలా మంది రైతులు అడుగుతున్న వారికి అయితే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగింది. ఆ శుభవార్త ఏంటి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి రైతులు ఎవరైతే ఉంటారో మన ఛానల్లో చూసే వాళ్ళు తప్పకుండా వీడియో అనేది చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుంది వాటి గురించి మనైతే క్లారిటీగా అయితే ఈ రోజున ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. కాబట్టి ఆ అప్డేట్ ఏంటో మనమైతే తెలుసుకుందాం అండి. తప్పకుండా ప్రతి రైతు అయితే చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో రైతు భరోసా ప్రారంభించింది ఎవరో తెలిసింది కదా, సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. గతంలో వచ్చేసి రైతు బంధు ఉంటే దాని పేరు మార్చి రైతు భరోసా పెట్టారు. ఓకే పెట్టారు, ఓకే అనుకుందాం. 6 గ్యారంటీ పథకాల్లో ఇది కూడా ఒక గ్యారంటీ పథకం అయితే ఉంది కదా. సో దానికి సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో 15,000 రూపాయలని 12,000 రూపాయలు చేయడం అయితే జరిగింది. అక్కడ దాకా అయితే ఓకే అండి. సో ఆ డబ్బులు ఏమయ్యాయి, మాకు డబ్బులు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అంటున్నారు. వాళ్ళందరి కోసం వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మన అన్ని జిల్లాలో ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఎవరికి రైతు భరోసా వచ్చింది, ఎవరికి రాలేదు, పెండింగ్ లిస్ట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఫైనల్ చేయడం అయితే జరిగిందట. ఫైనల్ చేసిన లిస్ట్లో వచ్చేసి ఎవరికైతే పేర్లు అయితే ఉంటాయో వాళ్ళకి ఒక పంటకు సంబంధించిన డబ్బులు రాలేదా, రెండు పంటకు సంబంధించిన డబ్బులు రాలేదా అని చూసిన తర్వాత మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వబోతున్నట్టు ఈ రోజున క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆగస్టు 27వ తారీఖు నుంచి డబ్బులు ఏవైతే పెండింగ్ అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే తెలియడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఆగస్టు 27వ తారీఖున డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి చూసుకుంటే యాసంగి సీజన్ అలాగే వానాకాలం సీజన్లో 5,000 కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నాయో అవి పెండింగ్ డబ్బులు అయితే ఉన్నాయంటే మ్యాక్సిమం 5,000 చెప్తున్నారని 6,000 దాకా అయితే ఉండే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా? సో ఈ డబ్బులు వచ్చేసి మనకి ఈ నెల 27వ తారీఖు నుంచి విడుదల అవుతున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో పెండింగ్ లిస్ట్ వచ్చిన వాళ్ళకైతే ఎవరైతే పేర్లు అయితే ఉంటాయో ఆ పేర్ల ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున క్లారిటీగా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకు అందించడానికి ట్రై అయితే చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.